నేను డ్రైవింగ్ ఫీల్డ్ కి వచ్చిన కొత్తలో అండి, మంత్లీ శాలరీకి వర్క్ చేసేవాడిని అనమాట. అది కూడా ఎక్కడ అనుకున్నారు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర. సో కార్ ఎంత నీట్గా ఉన్నా సరే డైలీ కడగాలి, తుడాలి అనమాట. సో మామూలుగా డస్ట్ పట్టేసిన కార్ అయితే ఓకే, క్లీన్ గా ఉన్న కార్ ని క్లీన్ చేయాలంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఇప్పుడు డ్రైవర్స్ చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ కార్ వాషింగ్ దగ్గరే వాష్ చేపిస్తున్నారు. ఇంకా డ్రైవర్ ని ట్రీట్ చేసే పద్ధతి కూడా మారిందండి. ఇంకా అప్పుడులా ట్రీట్ చేసే వాళ్ళు అక్కడక్కడ ఉన్నారనుకోండి, ఇంకా అది కామన్, తప్పదు. కానీ అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా చాలా బెటర్ అనమాట. ఎంత డిఫరెన్స్ అనేది ఒక ten to fifteen years back అలా మంత్లీ శాలరీకి వర్క్ చేసిన డ్రైవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి బాగా తెలుసండి. ఏదేమైనా అండి, అప్పుడు అలా క్లీన్ చేయించడం, సో కార్ వాల్యూ మనకు బాగా తెలుస్తుంది అనమాట. ఒక వెహికల్ ని ఎట్లా చూసుకోవాలి, ఎలా ట్రీట్ చేయాలి అని బాగా తెలుస్తుంది. అప్పట్లో చూడాలండి. ఇప్పుడు ఏముందండి, అన్ని కొత్త కార్స్, అడుగడుక్కి వాటర్ సర్వీసింగ్, ఫ్యూ కిలోమీటర్స్ లోనే సర్వీస్ సెంటర్స్ ఉంటున్నాయి. ఇప్పుడు వచ్చే డ్రైవర్స్ కి చాలా ఈజీ అయిపోయింది. గొప్పగా చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందంటే అప్పుడు అంతలా ట్రీట్ చేసినా సరే అలానే ఓపికగా డ్రైవింగ్ చేసేవాళ్ళమండి.
இரவும் என் பகலும் உன் விழியில்.